లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మెడికల్ కాలేజీలపై chandrababu తీసుకున్న పీపీపీ విధానం కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా? ఏ కరెక్ట్, బి కరెక్ట్ కాదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొద్ది రోజులుగా చోటు చేసుకుంటున్న పరిణామాలు సంచలనం సృష్టిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలిసి రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలోకి మార్చడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ దాదాపు కోటి సంతకాలతో కూడిన పత్రాలను ఆయన గవర్నర్కు సమర్పించారు. ఈ క్రమంలో జగన్ వ్యవహరించిన తీరు, ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా అయ్యాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ ఇంత దూకుడుగా స్పందించడం ఇదే మొదటిసారి. తన హయాంలో నిర్మించిన వైద్య కళాశాలను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతున్నారంటూ ఆయన చేసిన ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీశాయి. అయితే జగన్ గవర్నర్ వద్ద ప్రదర్శించిన ఈ దూకుడుకు ఢిల్లీ నుంచి ఊహించని రీతిలో కౌంటర్ వచ్చిందని వార్తలు రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతున్నాయి. జగన్ తన దూకుడుతో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలని చూస్తుంటే ప్రధాని మోడీ నుంచి ఆయనకు ఒక డైరెక్ట్ వార్నింగ్ లాంటి సంకేతం అందినట్లు సమాచారం. ఢిల్లీలోని పెద్దలు జగన్ అడుగులను క్షుణ్ణంగా గమనిస్తున్నారని, ముఖ్యంగా ఆయన చేస్తున్న ఆరోపణలు మరియు గత ప్రభుత్వ హయాంలో జరిగిన కొన్ని కీలక నిర్ణయాలపై కేంద్రం దృష్టి సారించినట్టు తెలుస్తుంది. జగన్ గవర్నర్ వద్దకు వెళ్లి చేసిన ఫిర్యాదుపై మోడీ ప్రభుత్వం తనదైన శైలిలో స్పందిస్తూ ఒక షాకింగ్ రిపోర్టును సిద్ధం చేసినట్టు సమాచారం జరుగుతుంది. ముఖ్యంగా జగన్ గవర్నర్ వద్ద రెచ్చిపోవడం వెనుక ఉన్న వ్యూహాన్ని గమనించిన ఢిల్లీ పెద్దలు ఆయనపై ఉన్న పాత కేసుల విషయంలో వేగం పెంచేలా ఆదేశాలను జారీ చేసిందని రాజకీయ వర్గాలు గుసగుసలు. జగన్ తన ఉనికికి చాటుకోవడానికి ప్రయత్నిస్తున్న సమయంలోనే ప్రధాని మోడీ నుంచి అందిన ఒక డైరెక్ట్ మెసేజ్ ఆయన్ను ఆత్మరక్షణలో పడేసే చేసింది. ప్రభుత్వ కార్యక్రమాలను అడ్డుకోవడంలో లేదా ప్రజల్లో గందరగోళం సృష్టించడం వంటివి చేసే చట్టపరమైన పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఢిల్లీ నుంచి సంకేతాలు వెళ్ళినట్లు తెలుస్తుంది. ఇది ఒక రకంగా జగన్కు మోడీ పేల్చిన రాజకీయ బాంబుగానే విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు కూటమి ప్రభుత్వంతో సత్సంబంధాలు కలిగి ఉన్న కేంద్రం జగన్ చేస్తున్న విమర్శలను ఏమాత్రం పట్టించుకోవడం లేదు. పైగా రాష్ట్రంలో గత 5 ఏళ్లుగా జరిగిన అవకతవకలపై విచారణ సంస్థల నివేదికలను కేంద్రం సీరియస్గా తీసుకుంటుంది. జగన్ గవర్నర్ వద్ద ఎంత ఆవేశంగా మాట్లాడినా ఢిల్లీ నుంచి వచ్చిన ఈ సమాధానం ఆయన పార్టీ శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తుంది. జగన్ తన పోరాటాన్ని ఉధృతం చేయాలని చేస్తుంటే కేంద్రం నుంచి వచ్చే ఇబ్బందులను ఆయనకు వెనక్కి తగ్గేలా చేస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఈ రాజకీయ యుద్ధం మరిన్ని మలుపులు తిరిగే అవకాశం ఉంది. జగన్ వేసే ప్రతి అడుగు ఢిల్లీ నుంచి ప్రతిఘటన ఎదురవుతుండడం ఏపీ రాజకీయాల్లో కొత్త సమీకరణలను దారితీస్తుంది. మొత్తానికి గవర్నర్ దగ్గర జగన్ చూపించిన దూకుడు, మోడీ ఇచ్చిన కౌంటర్తో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఈ పరిణామాలు జగన్ భవిష్యత్తు రాజకీయ ప్రయాణాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తాయో వేచి చూడాలి. జగన్ అనుసరిస్తున్న ఈ దూకుడు వ్యూహం ఆయనకు కలిసి వస్తుందా లేక ఢిల్లీ నుంచి వచ్చే వరుస షాకులతో ఆయన మరింత ఇబ్బందుల్లో పడతారా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.